జై సద్గురు మహారాజుకి జై. సద్గురు శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర్ల స్వాముల వారికి. ఈరోజు పాకాల్లో మన నిర్మలానంద తులసి స్వామి గారు ఈ యొక్క చక్కటి వైకుంఠ ఏకాదశిని చాలా అద్భుతంగా చేశారు. అందరూ గురువుని ఆ గురువు కావాలి, లేదంటే ఈ గురువు కావాలి, ఎవరి దగ్గర విషయం ఉంటుందని తెలుసుకుని ఆ ప్రకారంగా నడుస్తారు వీలైనంత వరకు. ఎందుకంటే విషయం లేని దగ్గర వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఈయన దగ్గర విద్య లేదని అక్కడికక్కడికి వెళ్ళి వెతుక్కోవడం అది కరెక్ట్ కాదు. అయితే నేను గురువు లేని విద్య గుడ్డి విద్య అని తెలుసుకుని ఉన్నాను, కానీ ఎవరు గురువు మనకు అనుకుంటూ మాత్రం ప్రయాణం చేస్తున్నాను భక్తి మార్గంలో. అనుకోకుండా ఒకరోజు ఆయనకి యాదృచ్ఛికంగా ఆయన గురువు కావడం, నేను శిష్యుడిని కావడం. అందులో ముఖ్యంగా ఏంటంటే నేను దీనికి ముందు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చాను కాబట్టి దీని మీద పెద్దగా నాకు అంతగా ఏది విషయం తెలుసు కానీ భక్తి ఉందే కానీ మిగతా విషయాలు ఏమి తెలియదు. రావడం రావడం అచల గురువు దగ్గర వచ్చిన తర్వాత అచలం అంటే కూడా ఏంటో తెలియదు. ఆ స్థితిలో నేను ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ఈ విద్యలోకి వచ్చిన తర్వాత విషయాలు నాకు అయితే పూర్తిగా అంతుపట్టలేదు. అచలం, నిర్గుణం, లేనిది లేనిది, ఇది ఉన్నది ఇది ఉన్నది, ఇది లేనిది ఇది లేనిది, ఏది ఉన్నది ఏది లేనిది ఎలా అంటే ఎరుక పరిపూర్ణం. ఎరుకను గురించి మనము ఎంత తెలుసుకున్నా గ్యాప్ ఇస్తే మళ్ళీ ఆటోమేటిక్గా అది వస్తూనే ఉంటుంది. గ్యాప్ లేకుండా గురువు దగ్గర ఉండి ఈ విద్యను తెలుసుకోవాలి. అది సాధ్యమా అంటే మనం ఎరుకలోనే ఉంటాం కాబట్టి లేని ఎరుకను లేకుండా చేసుకోవాలి. అది లేకుండా చేసుకున్నప్పుడే నీకు ఇది సాధ్యం, పరిపూర్ణాన్ని ఎరగడం కూడా సాధ్యం అవుతుంది, లేదంటే ఇది అసాధ్యం అని చెప్తున్నారు. అయితే ఎరుక అనేది మాటకు ముందు మాటకు వెనక ఏముంది? మాటకు ముందు పరిపూర్ణం ఉంది, వెనక ఉంది, మధ్యలో ఎరుకుంది. అదేవిధంగా శ్వాసకు ముందు శ్వాసకు వెనుక పరిపూర్ణం ఉంది, ఎరుకుంది. అయితే ఆ ఎరుకని మనం ఎలా తొలగదోసుకోవాలి అంటే ఇది ఓన్లీ ఒక గురువు ద్వారానే మాత్రమే ఇది సాధ్యం. గురు ముఖేన అంటే ఇక్కడ మస్తకం నుంచి మస్తకానికే వస్తూ ఉంది అచల విద్య. చాలా రహస్యమైనటువంటిది ఇది. ఒక శిష్యుడికి బోధ చెప్తున్నాడంటే అన్ని డోర్లు మూసేసి చెప్తాడు. అంటే ఆ వైబ్రేషన్ ఆ శిష్యుడికే ఉండాలి.
అనే భావంతో కూడా గురువు తన ఆశ్రమంలోనైనా ఇంట్లోనైనా ఎందుకు చెప్పాలి? మస్తకం నుంచి మస్తకంకి వచ్చే విద్య కాబట్టి ఇది అంత రహస్యమైనటువంటి దాన్ని ఆ విధంగా 12 సంవత్సరాలు 3 రకాలుగా సాంఖ్యమని, అమనస్కం, తారకమని, అమస్కమని, పరిపూర్ణమని అలా చెప్పుకుంటూ అతన్ని ఉద్ధరిస్తాడనమాట. ఎవరైతే ఏ గురువు అయితే ఈ ఎరుకని విడదీస్తాడో అతనే నిజమైన గురువు. ఎరుక నుంచి ఉద్ధరించలేకపోతే గురువు అని కూడా మనం అనుకోవడం కష్టమే. ఎవరైతే ఎరుకని తీసి శిష్యుడిని ఉద్ధరించగలుగుతాడో అతను గురువు, నిజమైనటువంటి గురువు. తర్వాత ఈ ఎరుక అనేది కృతయుగం నుంచి 4 పాదాలతో ప్రయాణం చేసింది. ఫస్ట్ పాదం కృతయుగం సత్యం, రెండవ పాదం తపస్సు త్రేతాయుగం, మూడవ యుగం ద్వాపర యుగం జ్ఞానం, కలియుగం మనస్సు. అయితే ఈ మనసు మీదకి వచ్చినప్పుడే లేనిపోయిన ఇబ్బందులన్నీ మనకు. ఈ మనసుని రహితం ఎలా చేసుకోవాలి? ఈ మనసుని లేకుండా చేసుకోవడమే పరిపూర్ణం. అంటే భ్రమరహితం అవడమే పరిపూర్ణం. ఈ భ్రమ ఎలా రహితం అవుతుంది? లేని ఎరుకను లేకుండా చేసుకోవాలి. అది గురు ముఖేన జ్ఞాతవ్యం అన్యదా క్రూటి గంధతి అన్యదా లభితం నాస్తి సత్యం సత్యం పునః పునః. ఎన్నిసార్లు నేను గ్రంథాలు చదువుతాను, కోటి గ్రంథాల ద్వారా నేను చదివి తెలుసుకుంటానంటే ఉత్తుత్తిదే. ఎన్ని గ్రంథాలు చదివినా ఈ విద్య నీకు రాదు. గురువు ముఖేన కూర్చొని ఆయన ద్వారా గంటలు గంటల తరబడి వింటే కూడా నీవు అందుకునేది తక్కువే. ఆ విధంగా నువ్వు విని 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 ఎరుకను రహితం చేసుకోవాల్సిందే కానీ వేరే విధంగా సాధ్యం కాదని, ఈ ఎరుకని మనం రహితం చేసుకుంటేనే తప్ప దీన్ని పొందలేమని, పరిపూర్ణాన్ని పొందాలంటే ఎరుక లేకుంటుంటేనే సాధ్యం. కానీ ఆ ఎరుకను కూడా చక్కని గురువుల ద్వారా మనం తెలుసుకోవడం ఉత్తమమని, అలా తెలుసుకుంటే మనం ధన్యులు అవుతాము, ఈ భ్రాంతి రహితాన్ని పోగొట్టుకుంటాము, ఈ జన్మ రహితం అవుతుందని తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం. జై గురుదేవ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.